మహాశివరాత్రి మాసోత్సవాలకు ఏర్పాట్లు పక్కాగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. దర్శనాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు ఉండరాదన్నారు.
ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా శ్రీముఖలింగేశ్వర స్వామివారి దేవాలయంలో మూడు రోజుల పాటు ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగనున్న మహాశివరాత్రి మహోత్సవ వేడుకల ఏర్పాట్లపై శ్రీముఖలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ప్రాంగణంలో శనివారం ఆయన సంబంధిత అధికారులతో సమీక్షించారు. దర్శనాలకు వచ్చే భక్తులు ఎంతమంది వస్తున్నది తదితర వివరాలను ఈవోను ఆయన అడిగి తెలుసుకున్నారు. లైటింగ్, డెకరేషన్ ఏర్పాటు చేయాలని దేవస్థానం ఈవోని ఆదేశించారు. తాగునీటి సౌకర్యం అంతా ఈవో చూసుకోవాలని, ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ ఎహసాన్ భాషాతో ఎంత జనాభాకు ఎంత తాగునీరు అవసరమో చర్చించి తెలియజేయాలని ఆదేశించారు. మరుగుదొడ్లు మహిళలు, పురుషులకు వేర్వేరుగా ఉండాలని చెప్పారు. మొబైల్ టాయిలెట్లు ఎనిమిది అవసరమవుతాయని చెప్పారు. పంచాయతీ కార్యదర్శితో మాట్లాడి శానిటేషన్ చేయించాలన్నారు. భక్తులు ఎక్కడ నుండి వస్తున్నది అడుగుగా టెక్కలి, విశాఖపట్నం, శ్రీకాకుళం, సరుబుజ్జిలి, కొమనాపల్లి, ఆముదాల వలస, హిరమండలం, గొట్టా బ్యారేజ్, కరకవలస, పాలకొండ, రాయ్గఢ్ తదితర ప్రాంతాల నుండి భక్తులు వస్తారని ఈవో కలెక్టర్కు వివరించారు. శ్రీముఖలింగం గ్రామానికి అందుబాటులో ఉన్న చల్లవానిపేట జంక్షన్, కొమనాపల్లి, కరకవలస పంచాయతీల నుండి క్లీనింగ్కు సిబ్బందిని ఏర్పాటు చేయాలని డీపీఓను ఆదేశించారు.
ఇక్కడ సాంగ్ దగ్గర పబ్లిక్ ఫస్ట్ ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ దూరంలో మనం ఒక కాషనరీ బోర్డ్స్ పెడతాం.
క్రౌడ్ ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
Myself D S P Tekkali division sir.
అదే చెప్పండి.
So యాక్చువల్గా ఇక్కడ ప్రోగ్రామ్ జస్ట్ టూ మినిట్స్ తీసుకుంటాను. పబ్లిక్ అంతా కూడా ఈ చలపాటి జంక్షన్ నుంచి వచ్చినాక అక్కడ హై స్కూల్ అక్కడ motor cycle and other small vehicles అక్కడ ఆపేస్తే అక్కడి నుంచి ఆన్ ఫుట్ వస్తారు సార్. మేము కూడా గ్రౌండ్ హండ్రెడ్ మీటర్స్ ముందు ఆపేస్తే దేవుడిని ఈజీగా తీసుకెళ్ళిపోతారు. అండ్ కూడా సీసీ కెమెరాస్ ఎర్లియర్ పెట్టేవాడు. ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్న ఆ పొలాల్లో ఆ పోస్ట్. సో ఇమీడియట్ కాంపౌండ్ వాళ్ళు టెంపుల్ మధ్యలో కూడా సీసీ కెమెరాస్ కొన్ని త్రీ డేస్ పెట్టాల్సి వస్తుంది, టెంపరీగా పెట్టాలి. అదే తర్వాత తీసేయాలి. కంట్రోల్ టెంపుల్ ఆపోజిట్లో పెడతాం, గ్రౌండ్ రాకపోతుంది. సో మాకు మెయిన్ రిక్వైర్మెంట్ ఒకటి సీసీటీవీస్, రెండు బారికేడ్, ట్రిపుల్ ఏ బారికేడ్ ఉండాలి సార్. అది ఒకటి కాదు, అవి రెండు ఉంటే మా సైడ్ నుంచి okay.
Crowd control
No need sir, we will manage, we will manage sir, everything will manage.
party ropes అన్ని ఉన్నాయి మీ దగ్గర? రోప్స్కి ఏం Problem లేదు.
Yes sir.
At least ఒక్క పాయింట్ నుంచి ఇంకా లోపల వెళ్ళకూడదు, దీనికోసం ఏదైనా పెట్టినామా మనం?
లేదు సార్, అదే మా వాళ్ళు అంత నీరు
చేస్తాం. Towards east, towards west, second water two hundred metres.
It's okay, inside the river.
Inside river అయితే అసలు పబ్లిక్ రావడమే అసలు వస్తారు సార్, వచ్చి పర్పస్ ఇన్సైడ్ రివర్ ఉంటారు.
Okay, inside, but ఒక పాయింట్ తర్వాత వెళ్ళకూడదు కదా?
ఇంకా పాయింట్ ఏముంది సార్, సెంటర్లో దేవుడు స్నానం చేస్తారు, అవతల బ్యాక్
అచ్చా, రివర్ ఎంత లోతు లేదు ఇక్కడ.
వాటర్ కూడా విడిచిపెట్టాలి సార్.
ఓకే.
వాటర్ డ్యామ్ విడిచిపెడితేనే నీరు. బ్యాక్ కూడా ఉండాలి, షేప్లో ఉండాలి.
నమస్తే సార్, నేను ఆర్టీసీ నుంచి బస్సులు తిప్పాం సార్. ఎక్స్ట్రా నార్మల్ షెడ్యూల్స్ కాకుండా అదనంగా పదిహేను బస్సులు తిప్పాం సార్. ఒకటి ఎరగాం రూట్లోంచి ఒక బ- రెండు ఒక బస్సే సార్. ఇటు నుంచి డైరెక్ట్గా అల్లాడ శ్రీముఖలింగం నుంచి రెండు సార్. మిగతా అన్ని డైరెక్ట్గా జలుమూరు మీదుగా వెళ్ళేవే సార్. అయితే ఈ సంవత్సరం.